కుట్టి ఏం చేస్తున్నావు? పెద్ద పెద్ద గిన్నెలు పెట్టినావు.
బిర్యానీ చేస్తున్నా మామ. ఏ విధంగా చేస్తున్నానో చూపిస్తా ఇట్రా. ఫస్ట్ ఏమో ఆయిల్ హీట్ చేసుకున్నా, అందులో బిర్యానీ స్పైసెస్ కూడా వేసుకున్నా. దాంతో పాటు ఇక్కడ ఆనియన్స్ ఏమో డీప్ ఫ్రై చేసుకున్నా. అండ్ ఇక్కడ వచ్చేసి ఏమో కొత్తిమీర పుదీనా దీనికి ఈ విధంగా తురిమి పెట్టుకున్నా నేను. అండ్ ఇక్కడ వచ్చేసి ఏమో బిర్యానీ స్పైసెస్ అండ్ కొత్తిమీర పుదీనా కొంచెం కర్డ్ పెట్టేసి ఈ విధంగా వేసుకున్నా. అండ్ ఇప్పుడు చికెన్ మ్యాగ్నేట్ చేసింది కూడా చూపిస్తా. ఆగు. ఇగో ఇప్పుడు హీట్ అయింది కదా, వాటర్ పోసుకుంటున్నా ఇందులో రైస్ కోసమని. నేనైతే టూ కేజెస్ రైస్ తీసుకున్నా, చాలా పెద్ద మొత్తంలో చేస్తున్నా. అయితే నేనేమో బిర్యానీ స్టార్ట్ చేసినప్పటి నుంచి కటింగ్ నుంచి చూపించలేదని అనుకోకండి, ఎందుకంటే ఆల్రెడీ మన ఛానల్లో ఫుల్ వీడియో నేను పెట్టినా. కాకపోతే నా టింకు వాడిది ముగ్గుల మీద మొదటి నడక కాబట్టి కొంచెం మా చుట్టాలు కూడా వచ్చిర్రు, వాళ్ళకు దాంతో పాటు డిన్నర్ కూడా చేసి పంపిస్తే బెటర్ అని చెప్పేసి నేను బిర్యానీ చేస్తున్నా. మీరు మన ఛానల్లో లాంగ్ వీడియో కూడా చెక్అవుట్ చేసేయండి. ఇప్పుడు నేను నేనైతే ఇంతకు ముందు మ్యారేజ్ కాకముందు అయితే ఒక్కసారి కూడా బిర్యానీ ట్రై చేయలే. మ్యారేజ్ అయిపోయిన తర్వాతనే నేను నేర్చుకున్నా. ఇక్కడ మాకు ఒక సిస్టర్ నేర్పించింది. టూ త్రీ టైమ్స్ చేసినా ఎప్పుడు ఫెయిల్ కాలే. ఈసారి కూడా చేస్తున్నా, ఫెయిల్ అవుతుందో పాస్ అవుతుందో చూడాలి ఫ్రెండ్స్. సన్నుప్పు ఎక్కువ పడుతుంది అని చెప్పేసి నేను రైస్ లో అయితే రాక్ సాల్ట్ యూజ్ చేస్తా. ఇది రాక్ సాల్ట్ వేసుకుంటున్నా ఫ్రెండ్స్, తక్కువనే వేసుకుంటున్నా, ఎందుకంటే మళ్ళీ సరిపోకపోతే ఎక్స్ట్రా అయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ మళ్ళీ సాల్ట్ ఎక్కువ అయితే కష్టం అన్నట్టు కొద్దిగా రాక్ సాల్ట్ వేస్తున్నా. చికెన్ చికెన్ ఫ్రై చేయడానికి గిన్నె పెట్టుకుంటున్నా. మనం మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్న బిర్యానీ బిర్యానీ కోసం మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్న చికెన్ ఒక వన్ అవర్ ఉంచిన నేను ఫ్రిడ్జ్ లో. ఆయిల్ పోసుకుంటున్నా ఫ్రెండ్స్. హీట్ అయింది. నెక్స్ట్ అయితే ఇదో నెక్స్ట్ అయితే మనము ముక్కలు వేసుకున్నాం ఫ్రెండ్స్. చాలా జ్యూసీ జ్యూసీగా మ్యాగ్నెట్ అయినాయి ముక్కలు. ఇదో ఫ్రెండ్స్ చికెన్ వేసుకున్నా. అండ్ మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్న ఇవి కొత్తిమీర పుదీనా బిర్యానీ స్పైసెస్ వేసుకుంటున్నా. నేను అయితే ఏం చేస్తున్నా అంటే నెయ్యి అయితే ఇప్పుడు వేసుకుంటున్నా ఫ్రెండ్స్, చూడొచ్చు. ఇప్పుడైతే మంచిగా కలుపుకుందాం మనము పీసెస్ కి మొత్తం ఆయిల్ పట్టేటట్లు. నేనైతే హై ఫ్లేమ్ లోనే వేస్తున్నా, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ కదా ఫ్రెండ్స్. మళ్ళీ లో మీడియం లో అయినా లో ఫ్లేమ్ లో అయినా చేసినాం మళ్ళీ చికెన్ కరెక్ట్ ఉడకకపోతే కష్టము. అట్లా అని చెప్పేసి ఒకటే ఎక్కువ తిప్పినా అవి బ్రేక్ అవుతాయి కాబట్టి నార్మల్ గా తిప్పి ఇప్పుడైతే ఈ చికెన్ అయితే కుక్ అయ్యేటట్లు చూసుకుందాం మనం.
హీట్ అవుతుంది. ఇక్కడ చికెన్ కూడా మ్యాగ్ ఉడుకుతుంది. ఇక్కడ వచ్చేసి రైస్ ఇప్పుడు వేస్తున్నా. టూ కేజీస్ రైస్ తీసుకున్నా, వన్ అండ్ హాఫ్ ఏమో చికెన్ తీసుకున్నా. మనం ఎక్కువ పీసెస్ తీసుకుంటే ఒకవేళ టూ కేజీస్ కూడా చేసుకోవచ్చు, కానీ ఇంకా వద్దులే అన్నట్లు మేము వన్ అండ్ హాఫ్ తీసుకున్నాము. వాటర్ ఇప్పుడు స్మాల్ స్మాల్ చేసుకుందాం మనము. బిట్టు నీకు బిర్యానీ లేదు, నీకు లేదు బిట్టు. చిన్న తమ్ముడికి లడ్డు తమ్ముడికే ఉంది, నీకు లేదు. వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే వాటర్ గిట్టంగా మళ్ళీ మన చేయి మీద వచ్చి పడితే ఇబ్బంది. ఇదో చూడొచ్చు, బిర్యానీ ఉడుకుతుంది. నార్మల్ గా ఇట్లా కలుపుకుంటున్నా. నేనైతే చాలా అంటే చాలా వాటర్ తీసుకున్నా, ఎందుకంటే మళ్ళీ తక్కువ వాటర్ పోసుకున్నాం అనుకో ఫ్రెండ్స్, మళ్ళీ మెత్తగా అవుతుంది, చక్కగా బిర్యానీ రాదని చెప్పేసి నేను ఎప్పుడైనా వాటర్ కంటెంట్ ఎక్కువనే పోసుకుంటా. ఇప్పుడు నార్మల్ గా ఒక్కసారి కలుపుకున్నా, ఓకే అంటే కలిపినా రైస్ అనేది బ్రేక్ అవుతుంది. నీకు ఉంది బేటా, నీకు పెట్టకుండా తింటానా నేను. ఇప్పుడు అయితే మనము పీసెస్ కూడా ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఇదైతే ఎక్కువ పీసులు లావు లావుగా ఉన్నాయి కాబట్టి ఎక్కువ బ్రేక్ కాకుండా సున్నితంగా మనం చాలా సెన్సిటివ్ గా, చాలా వాటర్ ఊరింది కదా, ఈ వాటర్ మొత్తం దీనికి ముక్కలకి అబ్జర్వ్ చేసుకునేంత వరకు ఉడికించుకోవాలి. అయితేనే మనకు చికెన్ కరెక్ట్ ఉడికిందని అనుకోవచ్చు. తీస్తుండు ఆల్రెడీ అక్కడ కుక్ అవుతున్నందుకు టైం వేస్ట్ ఎందుకు చేసుకోవాలి అన్నట్లు ఇదో అంతా ఇంకా డిషెస్ కడుగుతున్నా ఫ్రెండ్స్.
కుట్టి దీంట్లో తీసినావా అన్న?
అవును, దాంట్లో తీసిన అన్నం ఫ్రీ అన్నం ఫ్రీ కావడానికి అందులో తీసిన. ఈ బౌల్ ఇంకా పెట్టేస్తే పట్టదని ఈ బౌల్ చేంజ్ చేస్తున్నా.
ఓకే.
చేంజ్ చేసుకొని మనం మంచిగా ఇప్పుడు రైస్ పోసుకున్నాం పైన
రోస్ట్ తీయాలి కదా, రోస్ట్ తీసినావా?
రోస్ట్ చేద్దాం.
తీసినావా?
ఇప్పుడైతే లేయర్స్ లాగా వేసుకుంటున్నా ఫ్రెండ్స్, చూడొచ్చు. స్ప్రింగ్ ఆనియన్స్ అండ్ కొంచెం ఆయిల్, ఇట్లా టూ త్రీ లేయర్స్ లాగా చేసుకుందాం. అన్నీ పర్ఫెక్ట్ ఉంది కానీ సాల్ట్ ఒకటే భయం, సాల్ట్ తక్కువ ఇది లారీ మనం. స్ప్రింగ్ ఆనియన్స్ స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటున్నా ఫ్రెండ్స్. అండ్ ఇందులో మిగిలింది కదా మనకు కొంచెం జ్యూస్ వేస్ట్ కాకుండా ఇట్లా పోస్తున్నాను నేను. ఇప్పుడైతే మనం దమ్ ఇచ్చేద్దాం బిర్యానీకి. నెయ్యి ఒక చెక్కలు ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నా ఫ్రెండ్స్.
పుదీనా ఫుడ్ కలర్ పోసుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దమ్ ఇచ్చేద్దాం బిర్యానీకి. గోధుమ పిండి తడిపేసి దమ్ పెడతారు కదా, అట్లా కాకుండా వెయిట్ ఒకవేళ మన మూత గాలిపోకుండా ఉన్నా సరే అట్లా వేయకుండా జస్ట్ ఇది వాటర్ నింపేసి ఇట్లా పెట్టేస్తున్నాను. ఓ టెన్ మినిట్స్ దమ్ ఇచ్చేద్దాం, తర్వాత అయిపోతుంది మన బిర్యానీ. బిర్యానీ ఏ విధంగా దమ్ ఇచ్చిందో ఎట్లా అయిందో చూద్దాం ఫ్రెండ్స్. వావ్, చాలా బాగా అనిపిస్తుంది. ముక్కలు కూడా ఎట్లయిందో చూద్దాం. ఏంటి ఫ్రెండ్స్ ముక్కలే వస్తలేవు. నాకు తెలిసి ఇదంతా పర్ఫెక్ట్ అయింది, కానీ సాల్టే భయం అవుతుంది ఫ్రెండ్స్. సాల్ట్ ఎట్లా అయిందో, ఇంత క్వాంటిటీ కదా.